ఒక సాధారణ జీవితం నుంచి సింహాసనం పైకెక్కిన అజేయుడు, గుండె చప్పుడు మార్చే యోధుడు, జనాల కోసం పోరాడే లెజెండ్, అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన పవర్ స్టార్ పవన్ కల్యాణ్. 1971 సెప్టెంబర్ 2న బాపట్లలో జన్మించాడు పవన్ కల్యాణ్. అలా తన అన్న చిరంజీవి ప్రభావంతో పవన్ కల్యాణ్ సినీ ప్రపంచం వైపు అడుగులు వేశాడు. 1996లో తొలి చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయితో హీరోగా మరి తన ప్రతిభను చాటుకున్నాడు. కానీ ఆ సినిమా పెద్దగా విజయాన్ని అందించలేకపోయింది. ఆ తర్వాత 1998లో తొలి ప్రేమ మూవీ రిలీజ్ అయింది. అప్పటిదాకా ఒక సాధారణ హీరో. తొలి ప్రేమ మూవీ బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఒక్కసారిగా సినీ ప్రపంచంలో పవన్ కళ్యాణ్ ను స్టార్ గా నిలిపింది. ఎంతలా అంటే అప్పటిలో యూత్ అండ్ లవర్స్ బ్లేడ్ తో చేతులు కోసుకున్నారంటే తొలి ప్రేమ మూవీ ఎంతలా ప్రభావాన్ని చూపించిందో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత 1999లో తమ్ముడు మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అవడంతో పవన్ కళ్యాణ్ క్రేజ్ మరింత పెరిగింది. కానీ అసలైన క్రేజ్ 2001లో వచ్చింది. ఖుషి మూవీ రిలీజ్ అయింది. ఈ movie super duper block buster గా నిలిచింది. ఆ సంవత్సరం ఖుషి సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచి ఒక రికార్డ్ ని క్రియేట్ చేసింది. దాంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ క్రేజ్ పీక్స్ కి వెళ్లిపోయింది. అప్పటిలో పవన్ కళ్యాణ్ క్రేజ్ ఎంతలా అంటే మెగాస్టార్ స్టామినా మించిపోయేంతలా ఉండేదట. ఆ తర్వాత జానీ, గుడుంబా శంకర్, బాలు, బంగారం, అన్నవరం, జల్సా, పులి, తీన్మార్, పంజా ఈ సినిమాలన్నీ అభిమానుల్ని భారీగా నిరుత్సాహపరిచాయి. 2012 గబ్బర్ సింగ్ మూవీ రిలీజ్ అయింది. అది సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. ఎంతలా అంటే ఏ పెళ్లికి వెళ్ళినా ఈ సినిమా పాటలే, ఏ పండుగ వచ్చినా ఈ మూవీ సాంగ్సే. అలా తెలుగు వారి గుండెల్లో కెవ్ కేక పుట్టించింది ఈ మూవీ. పవర్ స్టార్ కాస్త తెలుగు వారి గుండెల్లో గబ్బర్ సింగ్ గా నిలిచిపోయాడు. అతని గమ్యం కేవలం సినిమాలలోనే కాదు, సామాజిక సేవ మార్గంలోకి అడుగుపెట్టి 2014లో జనసేన పార్టీని స్థాపించి ప్రజల గుండెల్లో ప్రజానాయకుడిగా మారాడు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చెప్పారు, జీవితం అనేది విజయం ఓటమి మధ్యలో కాదు, ప్రజల కోసం చేసే సేవలో ఉంది అన్నాడు. ఇది కేవలం ఓ కథ కాదు, ఇది ప్రతి కలను నిజం చేసుకునే వ్యక్తి ప్రేరణ. పవన్ కళ్యాణ్ కాదు, అతను ఓ ఉద్యమం. అతని ప్రతి అడుగు, ప్రతి మాట కోట్ల మంది గుండెల్లో మార్పును తీసుకొచ్చిన ముద్ర. ఈ స్టోరీ మీకు నచ్చింటే జై పవర్ స్టార్ అని కామెంట్ చేసి ఈ వీడియోకి చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.